నియోజకవర్గంలో ఆ పార్టీకి టూలెట్ బోర్డు పెట్టేస్తారా? ఎన్నికల తర్వాత పార్టీ ఇన్ఛార్జ్ అడ్రస్ లేకుండా పోయారా? దిక్కు దివాణం లేక పార్టీని వీడేందుకు నాయకులు సిద్ధమవుతున్నారా? ఆ పార్టీ యువనేత జంప్ జిలానీ అవుతారా? ఇంతకీ ఎవరా నేత? ఏ పార్టీలో ఈ గందరగోళం?
పార్టీ నేతల వలసలతో కర్నూలు జిల్లా కోడుమూరు ఎస్సీ సెగ్మెంట్లో వైసీపీ ఖాళీ అయ్యేలా ఉంది. ఎన్నికల ముందు వైసీపీ అభ్యర్థిగా ప్రత్యక్షమయ్యారు అప్పటి మంత్రి సోదరుడు. కార్యకర్తలకు అండగా ఉంటానని భరోసా ఇచ్చిన ఆదిమూలపు సతీష్ ఎన్నికల తర్వాత అడ్రస్ లేకపోవడంతో వైసీపీ కార్యకర్తలకు భరోసా ఇచ్చేవారు లేకుండా పోయారు. గత ఎన్నికల్లో మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ సోదరుడు ఆదిమూలపు సతీష్ కోడుమూరుకు ఇన్ఛార్జిగా రావడంతో కొత్త ఊపు కనిపించినా ఎన్నికల తర్వాత ఆయన పత్తా లేకుండా పోవడంతో ఉసూరుమంటోందట వైసీపీ క్యాడర్. ఇప్పటికే బెళగల్ జెడ్పీటీసీ పసుపు కండువా కప్పుకున్నారు. కోడుమూరు నియోజకవర్గ పరిధిలోని కర్నూలు నగరపాలక సంస్థ కార్పొరేటర్లు కూడా టీడీపీలో చేరారు. దీంతో కోడుమూరులో గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఎన్నికల ముందు నియోజకవర్గంలో మంచి నాయకుడు కావాలని కోరుకున్నాయి కోడుమూరు వైసీపీ శ్రేణులు. కార్యకర్తలకు అండగా ఉంటూ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే నాయకుడు కావాలని అధిష్టానానికి మొరపెట్టుకున్నారు. అయితే చివరికి నాన్ లోకల్కి టికెట్ ఇచ్చింది వైసీపీ అధిష్టానం. ఓడిపోయాక ఆయన నియోజకవర్గంలో ఒక్కసారి కూడా ప్రజలను, కార్యకర్తల్ని పలకరించిన పాపాన పోలేదంటోంది వైసీపీ క్యాడర్. కోడుమూరు నియోజకవర్గంలో పార్టీకి బలమైన క్యాడరున్నా నడిపించే నాయకుడు లేడని, కేవలం ఎన్నికల ముందు రావడం, తర్వాత కనబడకపోవడం ఇక్కడి నాయకులకు పరిపాటిగా మారిందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కోడుమూరు నియోజకవర్గంలో వైసీపీ టికెట్ కోసం అప్పటి సిట్టింగ్ ఎమ్మెల్యేతో పాటు అరడజను మంది పోటీ పడ్డారు. అయితే అంతమందిని కాదని మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ సోదరుడు ఆదిమూలపు సతీష్కి సీటిచ్చారు వైసీపీ అధినేత. దీంతో లోకల్ నాన్ లోకల్ గొడవ నియోజకవర్గంలో వైసీపీకి మైనస్గా మారింది. తన కుటుంబానికి కర్నూలుతో పాటు వివిధ ప్రాంతాల్లో విద్యా సంస్థలు, పరిశ్రమలు ఉన్నాయని, కోడుమూరు నియోజకవర్గ పిల్లల చదువులకు తన వంతు సాయం చేస్తానని, నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటానని ఎన్నికల సమయంలో ఆదిమూలపు సతీష్ హామీ ఇచ్చారు. నియోజకవర్గ ప్రజలు, వైసీపీ కార్యకర్తలు ఆపదలో ఉండి అర్ధరాత్రి ఫోన్ చేసినా తినే కంచం ముందు నుంచి వస్తానని హామీ ఇచ్చారు. కానీ ఓడిపోయాక ఒక్కసారి కూడా కనబడకపోవడంతో ప్రజలు, కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
Adimulapu Satish స్థానికేతరుడు కావడం, ఓటమి తర్వాత కనిపించకపోవడంతో కోడుమూరు వైసీపీ క్యాడర్కి దిక్కు తోచడం లేదు. మరోవైపు మాజీ ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ లైంగిక వేధింపుల కేసులో ఇరుక్కోవడం వైసీపీని ఆత్మరక్షణలో పడేస్తోంది. వైసీపీని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా గెలిపించిన కోడుమూరు ప్రజలకు ఎలాంటి మేలు జరగలేదని, నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోలేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తాగునీటి కోసం నియోజకవర్గ ప్రజలు ఇబ్బందులు పడుతున్నా పరిష్కారం చూపలేదని కోడుమూరు ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. ఇక రెండు వేల తొమ్మిది నుంచి వైసీపీ కోసం నియోజకవర్గంలో కష్టపడిన సంధ్యా విక్రమ్ కుమార్ పార్టీ వీడాలన్న నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. పదమూడేళ్లు పార్టీ కోసం పనిచేసినా ఫలితం లేదని అనుచరులతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారట సంధ్యా విక్రమ్. పార్టీ బలోపేతం కోసం కోడుమూరులో జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జోరుగా సాగిస్తోంది. నియోజకవర్గంలో జనసేన పార్టీకి ఇన్ఛార్జి రాంబాబు అన్నీ తానే క్యాడర్ని ముందుకు నడిపిస్తున్నారు. సంధ్య విక్రమ్ కుమార్ జనసేనలో చేరే అవకాశాలున్నాయని సమాచారం. అదే జరిగితే నియోజకవర్గంలో జనసేన మరింత బలపడుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. వైసీపీలో అసంతృప్తిగా ఉన్న నేతలు జనసేన వైపు అడుగులు వేసే అవకాశం ఉందంటున్నారు. మొత్తానికి ఎన్నికల తర్వాతి పరిణామాలతో కోడుమూరులో వైసీపీ సందిగ్ధంలో పడింది. ఈ పరిస్థితుల్లో వైసీపీ అధిష్టానం ఆదిమూలపు సతీష్ని ఇన్ఛార్జిగా కొనసాగిస్తుందో లేకపోతే ఆయన స్థానంలో కొత్త వారికి అవకాశం ఇస్తుందో తెలియాలంటే మరికొన్నాళ్లు వేచి చూడాల్సిందే.